Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు అయితే నేను వంకాయ ఫ్రై చేయబోతున్నాను. ఇది పప్పులకి సాంబార్లోకి చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మనం ఫ్రై చేసే ముందు దీన్ని మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఎండుమిర్చిని బాగా నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసేసుకొని, వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం నీళ్ళు వేసేసి మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. దీన్ని అయితే పక్కన పెట్టేసి గిన్నెలోకి ఇందులో పసుపు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వంకాయ అనేది పొడవుగా కట్ చేసుకోవాలండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో, రౌండ్గా కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడవుగా కట్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఇచ్చినా కూడా హ్యాపీగా తినేస్తారని. జాగ్రత్తగా అండి, చేయి అనేది తెగుతుంది ఇలా కట్ చేయడం వల్ల. ఇంకా నేనైతే ఇందులో ఒక 3 లేదా 4 పార్ట్స్ తీసుకున్నానండి. ఇంకా దీన్ని అయితే మధ్యలోకి ఇలా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. చూపించిన విధంగా ఘాట్లు పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. రెండు వైపులా ఈ విధంగానే చేసుకోవాలండి. చేసుకొని మనం ముందుగా చేసుకున్న దాన్ని మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలా అనేది పెట్టేసి ఇప్పుడు మళ్ళీ మొత్తం ఈ విధంగానే అన్నీ మసాలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మా బాబు అయితే అంత పెద్దగా వద్దన్నాడని కొంచెం అయితే కట్ చేశాను ఆయనకి. ఇంక ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ వేసేసి బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మనం వంకాయని ఇందులో పెట్టేసుకోవాలండి. స్లోగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పైనుంచి కొత్తిమీర అనేది చల్లుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి ఒక్క నిమిషం పాటు. రెండు వైపులా ఫ్రై చేసేసుకొని ఇంక ఇప్పుడైతే వేరేది కూడా మళ్ళీ ఫ్రై చేసుకుందాము. నేను పెద్దది పెట్టుకున్నాను కదా, పెద్దదైతే ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా మా అబ్బాయికి అయితే స్కూల్ టైం అవుతుందని చిన్నదైతే ఫ్రై చేసి ఇచ్చేసాను ఫస్ట్. ఇంకా నేనైతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే మళ్ళీ ఇది పెద్దది ఫ్రై చేసుకుంటున్నానండి. వేడి వేడి అన్నంలో, పప్పులో కానీ సాంబార్లో కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.